వెయిట్ చేయండి.
ఎవరు?
లక్ష్మి వాళ్ళ ఇల్లు ఇదేనా?
అవునమ్మా, మీరెవరు?
నేను లక్ష్మి స్నేహితురాల్ని.
లోపలికి రండమ్మా.
లక్ష్మి ఉందా అండి?
ఎక్స్పోర్ట్ కంపెనీకి వెళ్ళిందమ్మా.
ఎప్పుడొస్తుంది?
నెల రోజులు కంపెనీకి వెళ్లకుండా ఇంటి దగ్గరే ఉన్న లక్ష్మి ఇవాళ్లే వెళ్ళింది. ఓవర్ టైం చేసొస్తానంది. రావడానికి ఇంకా చాలాసేపు పడుతుందని అనుకుంటాను. ఏమిటి విషయం? నీ పేరేమిటమ్మా?
కీర్తి.
లక్ష్మితో ఏమైనా మాట్లాడాలా?
లక్ష్మి రాగానే లెటర్ ఇవ్వండి. అన్నీ వివరంగా ఈ లెటర్లో రాశాను. లక్ష్మి వచ్చేదాకా ఎదురు చూడడం కుదరదు. నేను తొందరగా వెళ్ళాలి.
ఏమిటమ్మా నువ్వనేది? అసలు ఏం జరిగింది? హడావిడిగా వచ్చి అసలు విషయం చెప్పకుండా లెటరిచ్చి వెళ్ళిపోయిన ఈ అమ్మాయికి ఏం సమస్య వచ్చింది? లక్ష్మి వచ్చాక ఈ లెటర్ చదివిస్తే గాని అసలు విషయం అర్థం కాదు.
Very good. పెళ్లి ఏర్పాట్లు చాలా బాగా చేశారండి. నిజంగా మీ అమ్మాయి చాలా అదృష్టవంతురాలు.
నా కూతురు పెళ్లి ఎంతో ఘనంగా చేయాలని నేను ఎప్పటినుంచో కళ్ళగంటున్నాను. ఈ రోజు నెరవేరబోతున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.
ఏమండి, అమ్మాయి మీతో ఏదో మాట్లాడాలంట, రమ్మంటోంది.
నేను ఇక్కడ మాట్లాడుతున్నాను కదా, నేను తర్వాత వస్తాను, వెళ్ళు.
లేదండి, మీతో ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలట, రండి.
ఎక్స్క్యూజ్ మీ, ఇప్పుడే వస్తాను, పద. సుధా, ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు?
డాడీ, మీకు కూతురుగా పుట్టడం నిజంగా నా అదృష్టం. మీ అంత మంచి మనసు ఈ ప్రపంచంలో ఎవరికీ ఉండదు. I love you daddy, I love you.
Sudha, ఆనందంగా ఉండాల్సిన ఈ సమయంలో ఎందుకురా ఈ కన్నీళ్ళు?
ఇవి కన్నీళ్లు కాదు డాడీ, మీరు నా మీద చూపిస్తున్న ప్రేమకు నా గుండెల్లోంచి వచ్చే ఆనంద బాష్పాలు. నేను ఇప్పుడు జడ్జి గారిని చూశాను. జడ్జి గారు కొడుక్కి నాకు పెళ్లి చేయాలని మీరు అనుకున్నారు. జడ్జి గారు కూడా నన్ను కోడలుగా చేసుకోవడానికి ఇష్టపడ్డారట. కానీ ఆ సంబంధం వదిలిపెట్టి నేను ఇష్టపడిన గిరికి నాకు పెళ్లి చేస్తున్నారు. Thank you dad. మీ అభిప్రాయాన్ని, సంతోషాన్ని నేను నెరవేర్చలేకపోయాను. నన్ను క్షమించండి డాడీ.
ఏమిట్రా చిన్నపిల్లలా ఏడుస్తున్నావు? ఏడవకు. గిరిని ప్రేమిస్తున్నాను అని చెప్పావు, అతనితోనే పెళ్లి జరిపిస్తున్నాను. నా కూతురికి ఏది ఇష్టమో అది చేయడమే నా పని. మాకు నువ్వు ఒక్కగానొక్క కూతురివి, నువ్వు తప్ప మాకు ఇంకెవరున్నారు?
Thank you, thank you very much daddy.
Giri మంచివాడేనమ్మా, నిన్ను బాగా చూసుకుంటాడన్న నమ్మకం నాకుంది. ఆ దేవుడు నేను తప్పకుండా కాపాడతాడు. వస్తానమ్మా.
నా సొంత తల్లిదండ్రులాగా అద్భుతంగా నటించారు. మీ నటనా చాతుర్యానికి హ్యాట్స్ ఆఫ్.
<laughs>
మీరే నా అమ్మానాన్నలు అనుకుని ఆ లాయర్ గారు నమ్మారు. మీ బంధువులు ఎంతమంది వస్తున్నారని లాయర్ గారు నన్ను అడిగినప్పుడు ఏం చెప్పాలో తెలియక మొదట తడబడ్డాను. తర్వాత ఊర్లో రిసెప్షన్ పెట్టుకుంటున్నాం, మా బంధువులందరూ అక్కడికే వస్తారని చెప్పి మేనేజ్ చేశాను. నేనన్నా కాస్త భయపడ్డాను, కానీ మీరు అస్సలు భయపడకుండా సూపర్గా నటించారు.
ఆగాగు, సూపర్గా నటిస్తున్నావు సూపర్గా నటిస్తున్నావు అని మాటలు చెప్పి మాకు సూప్ ఇవ్వద్దు. మమ్మల్ని మునగ చెట్టు ఎక్కించేసి కింద పడేయకుండా మా డబ్బు మాకివ్వు.
ఎందుకంత తొందరపడతారు? మీకు ఇవ్వాల్సిన డబ్బు ఇచ్చేస్తాను, నేనేమీ మోసం చేయను. కాసేపట్లో నాకు శుక్రదశ రాబోతోంది. నేను అనుకున్నట్టే డబ్బు నా చేతికి వస్తుంది. అప్పుడు మీరు అడిగినంత డబ్బు ఇస్తాను, సరేనా? కానీ ఒక్క విషయం బాగా గుర్తుంచుకోండి. ఇప్పుడు లాయర్ గారు ఆయన భార్య ఇక్కడికొచ్చి నాకు బంగారు గొలుసు ఇవ్వబోతున్నారు. అత్తగారింట్లోంచి నాకు మొదటి కానుక రాబోతోంది. మీరు చాలా జాగ్రత్తగా తడబడకుండా బాగా నటించాలి, అర్థమైందా? అదిగో లాయర్ గారు వచ్చినట్టున్నారు, జాగ్రత్త. రండి సార్. రండి సార్, రండి.
రండి రండి
సార్.
రండి.
చూడండి అల్లుడు గారు, ఇక మీదట మీరు మమ్మల్ని అత్తయ్య మామయ్య అనే పిలవాలి, సార్ మేడం అని పిలవకూడదు, తెలిసిందా? మీకు ఒక బహుమానం తెచ్చాం, ఇచ్చి వెళదామని వచ్చాం.
బంగారం లాంటి అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తున్నారు. ఇంకా ఈ బంగారం ఎందుకు మావయ్య?
మా అమ్మాయి మీరు సంతోషంగా ఉండడమే మాకు ముఖ్యం. మీరిద్దరూ సంతోషంగా ఉంటే మాకంతకన్నా ఏం కావాలి చెప్పండి?
నన్ను ఆశీర్వదించండి మావయ్య.
నిండు నూరేళ్లు చల్లగా ఉండాలి. మీరు రెస్ట్ తీసుకోండి, మేము వెళతాం.
సరే.
అమ్మ కానీ అమ్మా, ఈ బంగారు గొలుసు చూసావా ఎంత బాగుందో?
ఈ గొలుసేమిటి? పెళ్ళయిందంటే ఆస్తి మొత్తం నీదే అవుతుంది. అప్పుడు చేప ఒంటి మీద పులుసు తీసినట్టు వాళ్ళ ఆస్తి అంతా తీసి కరగదీయడమేగా నీ పని.
హలో,
ఏమండి, నేను కీర్తిని మాట్లాడుతున్నాను. కళ్యాణ మండపం పక్కనే ఉన్న టెలిఫోన్ బూత్ నుంచి మాట్లాడుతున్నాను. మీరు వెంటనే ఇక్కడికి రావాలి, లేకపోతే ఏం జరుగుతుందో నాకే తెలీదు.
ఏ షిట్,
ఏంటి, ఏమైంది? ఒకసారికి అలాగైపోయినావేంటి?
ఏది జరగకూడదనుకున్నానో అదే జరిగింది. నా భార్య కీర్తి కళ్యాణ మండపం పక్కనున్న ఎస్టీడీ బూత్ నుంచి ఫోన్ చేసి నన్ను వెంటనే అక్కడికి రమ్మని బెదిరిస్తోంది.
అయ్యయ్యో, నీ భార్య ఫోన్ చేసిందా? వెంటనే వెళ్ళి ఆమెను ఆపు. లేకపోతే ఆమె తిన్నగా ఇక్కడికొచ్చి లాయర్ గారితో అన్ని విషయాలు చెప్పిందంటే మన పని అంతే. చీటింగ్ కేసు పెట్టి మనల్ని 7 సంవత్సరాలు జైల్లో పెడతారు. నీ కాబోయే మామగారు క్రిమినల్ లాయర్, ఆ విషయం మర్చిపోకు.
ఏయ్, నీ కోలాపు, నటించడానికి వచ్చావు నటించు అంతే. అంతకు మించి ఎక్కువగా మాట్లాడకు. ఎవరిని ఎలా డీల్ చేయాలో నాకు బాగా తెలుసు.
ఏంటిది? ఏమైంది?
కీర్తి, ఎందుకొచ్చావు?
పెళ్ళి ఆపడానికొచ్చాను.
ఏ, నువ్విప్పుడు నా పెళ్ళి ఆపితే నేను అపకీర్తి పాలవుతాను. కీర్తి, నా మాట విను, నాతోరా. కీర్తి, మన మంచి కోసమే నేను లాయర్ గారు అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నాను. నా మాట విను, నన్ను నమ్మ కీర్తి, నా మాట విని నాతోరా.
తలుపెందుకు వేశా?
నీతో నేను మాట్లాడడం ఎవరన్నా చూస్తే డేంజర్, అందుకే తలిపేశాను. నేను ఇప్పుడు ఈ పెళ్లి ఎందుకు చేసుకుంటున్నానో తెలుసా?
డబ్బు కోసం.
కరెక్ట్ కరెక్ట్, డబ్బు కోసమే, మనీ కోసమే నేను ఈ సెకండ్ మ్యారేజ్ చేసుకుంటున్నాను. మనీ ఎందుకో తెలుసా? మంచి జీవితం కోసం. నువ్వన్నా మన బాబన్నా నాకెంతో ప్రేమ. నువ్వెప్పటికీ నా భార్యవే, నీ మీదొట్టు. మనం మన బాబు బాగుండాలని డబ్బును సుధని ప్రేమించినట్టు నటించి పెళ్లి చేసుకుంటున్నాను.
నన్ను అర్థం చేసుకోకుండా ఆవేశంతో ఇక్కడికొచ్చి నా పెళ్లి ఆఫ్ చేస్తానంటావేంటి? నీకింకా పిచ్చి తగ్గలేదనుకుంటాను.
లాయర్ గారి దగ్గర ఆవేళ కావాలనే పిచ్చిదానిలా నటించాను. లేదంటే నీ మీద కేసు పెట్టి అప్పటికప్పుడే లాయర్ గారు జైల్లో పెట్టించేవారు. ఇంకా పిచ్చిదానిలా నటించను. ఇప్పుడు నా మాట వినకపోతే లాయర్ గారితో నిజం చెప్పేస్తాను.
ఏమని చెప్తావే?
నన్ను పెళ్లి చేసుకుని తల్లిని చేసి మీ అమ్మాయి మెడలో తాళి కట్టబోతున్న గిరి మంచివాడు కాదని చెప్తాను. ఈ మాట చాలు కళ్యాణ మండపంలోంచి బయటకు గెంటించి నిన్ను జైల్లో పెట్టించడానికి.
లాయర్ గారితో నువ్వు నిజం చెప్పకుండా ఉండాలంటే నేనేం చేయాలి?
చప్పుడు చేయకుండా గప్చుపుగా నాతో పాటు బయటికి రావాలి. ఇద్దరం కష్టపడదాం, బాబును పెంచుకుంటూ సంతోషం పంచుకుందాం. అందులోనే తృప్తుంది.
ఏ వెన్న ముద్ద చేతికి అందబోతుంటే గుండ పగల కొడతానంటే ఏంటి? చూడు, నీకు చేతులెత్తి మొక్కుతాను, అలాంటి పని చెయ్యొద్దు. వెన్న చేతికి అందకపోగా మజ్జిగ నేలపాలవుతుంది. సుధమెళ్ళో నేను తాళి కట్టాలి, లాయర్ గారికి నేను అల్లుడు అవ్వాలి. ప్లీజ్ కీర్తి, నన్ను అర్థం చేసుకో.
నన్నే అర్థం చేసుకుని పెళ్లి ప్రయత్నం మానుకో. లేకపోతే ఇప్పుడే వెళ్ళి లాయర్ గారితో అసలు విషయం చెప్పేస్తాను.
ఏ కీర్తి కీర్తి కీర్తి, నేను చెప్పేది విను కీర్తి. మన మంచి కోసమే నేను సుధమెళ్ళో తాళి కడుతున్నాను. నీకు అన్యాయం జరగదు. నన్ను నమ్ము, మన బిడ్డ మీద ఒట్టు.
దొంగ ప్రమాణాలు చాలా చేశావు. మాట మీద నిలబడే మనిషి కాదని తెలిసిపోయింది. లాయర్ గారితో చెప్తే కాని తిక్క కుదరదు మీకు.
ఏయ్ ఏ నా మాట వినవే. Sorry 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 Keerthi, కొంచెం ఎమోషన్ అయ్యి నీ మీద చేసుకున్నాను, నన్ను క్షమించు.
లాయర్ గారి దగ్గరకు నన్ను వెళ్ళనివ్వు.
ఓ కీర్తి, రెండు పెళ్ళిళ్ళు చేసుకోవడం తప్పు కాదు. ఈశ్వరుడికిద్దరు, కుమారస్వామికిద్దరు.
వాళ్ళు దేవుళ్ళు, వాళ్ళతో మీకు పోలికలేమిటి?
నేను పతిదేవుణ్ణి, నిన్ను దేవతలా చూసుకుంటాను. నన్ను నువ్వు నమ్మాలి. కావాలంటే నీ కాళ్ళు పట్టుకుంటాను.
నా కాళ్ళు పట్టుకోవడం కాదు, తప్పు చేసిన మీకు సంఖ్యలు వేయిస్తాను.
వద్దు కీర్తి, వద్దు, వెళ్ళొద్దు. కీర్తి కీర్తి కీర్తి, నేను చెప్పాను కదా వెళ్ళొద్దు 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 అని. హే కీర్తి కీర్తి కీర్తి, చచ్చిపోయావా? ఎంత పనిచేసావు కీర్తి, నన్ను హంతకుని చేసావే. కీర్తి కీర్తి, నేను చంపలేదు, నేను చంపలేదు, నాకేం తెలీదు కీర్తి, నాకేం తెలీదు అంతే.
ఏయ్ చుప్.
గిరి, ఏమిటి గిరి? ఎవరి అబ్బాయి?
అది మా బాబాయ్.
పెళ్లికి ముందే బాబా? మా బాబే. భలే జోక్ చేసావే.
ఆహా, మా బాబు అంటే మా బాబు కాదు, పెళ్లికొచ్చిన మా బంధువుల తాలూకు బాబు. ఒంటరిగా ఇక్కడుంటే మండపానికి తీసుకెళ్లి వాళ్ళ అమ్మ నాన్నకు అప్పచెప్దామని తీసుకెళ్తున్నాను, అంతే.
అదే కదా, వెళ్ళు వెళ్ళు.
అంతే.
Giri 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 Giri.